ఇక మన ప్రజా వెలుగు. సంక్షేమ అభివృద్ధే తమ ప్రభుత్వ లక్ష్యం. 6 గ్యారంటీల అమలుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఏంది మహాలక్ష్మి పథకం కింద ఇప్పటికే 15 కోట్ల మంది మహిళలకు ఉచిత బస్సు రవాణా, త్వరలో మరో 2 గ్యారంటీలను అమలు. మహాలక్ష్మి పథకం కింద అర్హులైన కుటుంబాలకు 500కి గ్యాస్ సిలిండర్, గృహ జ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి గవర్నర్ ప్రసంగానికి సంబంధించి రాసుకొచ్చిన. ఇక హరీష్ అన్న ఏమన్నాడు? 6 గ్యారంటీల అమలుపై స్పష్టత లేదు, ఎన్నికల హామీలలో అమలుపై స్పష్టత లేదు, ప్రజలకు నిరాశ మిగిల్చిన గవర్నర్ ప్రసంగం బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అంటూ కూడా చెప్పిన. నేను చెప్పినగా గది. ఇక రైట్, నేను తెలంగాణ బిడ్డను కాదా? అదేంది మీరు తెలంగాణ బిడ్డనే. ఎమ్మెల్సీ కవిత బంజారా హిల్స్ లో మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర గీతం గురించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వాస్తవమే. టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి నియామకంపై అనేక అభ్యంతరాలు ఉన్నాయని, అలాగే అవినీతి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయని చెప్పారు. ఆయనను పదవి నుంచి తొలగించి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపట్టాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ చేసిన పనులు తామ ప్రభుత్వం చేసినట్లుగా చెప్పుకుంటున్నారని విమర్శించారు. తెలంగాణలో కరెంటు కోతలు మొదలయ్యాయని వాటిపై చర్యలు తీసుకోవాలన్నారు. విద్యుత్ సంస్థలలో డైరెక్టర్లుగా, తెలంగాణ అసెంబ్లీలో అడ్వైజర్లుగా ఆంధ్ర వాళ్ళని ఎందుకని ప్రశ్నించారు. గతంలో తనకు సలహాదారులే వద్దన్న రేవంత్ ఇప్పుడు ఎందుకు నియమించుకుంటున్నారని ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహంపై సీఎం రేవంత్ వ్యాఖ్యలపై స్పందించారు ఎమ్మెల్సీ కవిత. తెలంగాణ తల్లి విగ్రహం నాలా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు, నేను తెలంగాణ బిడ్డనే కదా అని కౌంటర్ ఇచ్చారు. ఏంది వాస్తవం? నిన్న ఎమ్మెల్సీ కవిత గారు చాలా విషయాలు చెప్పారు. ఒకటి ఏంది అంటే తెలంగాణలో కరెంటు కోతలు పోతున్నాయి, ఇది వాస్తవం. ఆ తర్వాత విద్యుత్ రంగ సంస్థలలో ప్రమోషన్ల పేరుతో ఆంధ్ర వ్యక్తులకు ఇచ్చిలు, ఇది వాస్తవం. టీఎస్పీఎస్సీలో ఆంధ్ర వ్యక్తి నుంచి, ఇది వాస్తవం. సింగరేణికి సంబంధించి ఆ సంస్థకు సంబంధించి జీఎం అక్కడి పరిధిలో ఉంటుంది, దాన్ని ముఖ్యమంత్రి దాకా తీసుకొచ్చిలు, ఇది వాస్తవం. దాంతోపాటు గత ప్రభుత్వం పెట్టి పరీక్షలు ఇచ్చి ఆ రిజల్ట్స్ రిలీజ్ చేసి ఉద్యోగ నోటిఫికేషన్ను ఎన్నికల కోడ్ కాబట్టి వాళ్లకు నియామక పత్రాలు ఆగింది, అది వీళ్ళ ప్రభుత్వం ఇచ్చి భజన చేసుకుంటున్నారు, ఇది వాస్తవం. ఆ మహేందర్ రెడ్డి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి, అది వాస్తవం. ఆయన తిట్టిండు, పొల్లు పొల్లు తిట్టిండు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని. ఏమైంది ఇప్పుడు? అయిపోయా.